జై సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. ఈరోజు కొన్ని విషయాలు, సాధారణమైన జీవితంలో పాటించవలసిన విషయాలు కొన్ని తెలుసుకుందామా? సూర్య అస్తమయం అయిన తర్వాత ఇవ్వకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. ఆ జాగ్రత్తలు తగినంత వరకు పాటించండి. అంటే సాయంకాలం 5:30 తర్వాత ఎట్టి పరిస్థితులలో ఎవరికి కూడా పెరుగు దానంగా ఇవ్వకూడదు. పెరుగు శుక్రగ్రహానికి ప్రతీక అన్నమాట. శుక్రుడు మనలో సంతోషాలని కలుగు చేస్తాడు. పెరుగు ఇవ్వడం వలన మనలో అవి తగ్గుతాయి. ఎందుకు అంటే మ్యాక్సిమం ఇవి తెలిసిన వాళ్ళు ఆ సాయంకాలం పూట ఎవరిని అడగకండి. అడిగితేనే కదా ఎవరైనా ఇచ్చేది. ఆ అవకాశం వేరే వాళ్ళకి ఇవ్వద్దు, మనము కల్పించొద్దు. ఓకేనా? అదేవిధంగా డబ్బు కూడా సాయంకాలం ఇవ్వకూడదు. ఇళ్లల్లో మాత్రమే, షాపు బిజినెస్ అది ఓకే, దానికి సంబంధం లేదు. నిత్య అవసరాలలో ఉండే వస్తువులు కూడా, అంటే కేవలం ఇవి సూర్య అస్తమయం అయిన తర్వాత చెప్పినటువంటి విషయాలన్నమాట. ఉల్లిపాయ, వెల్లుల్లి ఇవి కూడా ఇవ్వకూడదు. పాలు కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు అప్పుగా. పాలు సూర్యచంద్రులకు ప్రతీక అనమాట, అందుకని అవి కూడా ఇవ్వకూడదు. ఉప్పు లక్ష్మీదేవికి ప్రతీక, ఉప్పు కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ప్రతి ఒక్క మహిళ అంటే ఇల్లాలు అనమాట. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆ ఇంటి ఇల్లాలు వంట చేసేటప్పుడు సీరియల్ చూస్తూ, సెల్ చూస్తూ వంట చేయకుండా భగవంతుని నామం, ఏ నామం వచ్చినా ఆ నామాన్ని జపిస్తూ వంట చేయండి. లేదు భగవంతుని పాటలు కానీ భజన కానీ ఏదైనా సరే భగవంతునికి సంబంధించినటువంటి ఆలోచనలతో మనం ఎప్పుడైతే ఆహారాన్ని తయారు చేస్తామో అది మహాప్రసాదంగా మారుతుంది. అర్చుకుంటూ కోప్పడుతూ కూడా మనం వంట చేయకూడదు. ఓకేనా? అలాగే పిల్లలు అంటే మన పిల్లలు చదువులో బాగా రాణించి ముందు అంజలో ఉండాలి అన్నా, మంచిగా చదువుకోవాలి అన్నా, మంచిగా చదువుకోవాలనే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచిస్తారు. దానికి కూడా మనం కొంత సమయం పిల్లలతో గడపాలి, కొంత కష్టపడాలి. వాళ్ళకి మనం సాయంకాలం హోంవర్క్ చేపిస్తుంటాం కదా, సాయంకాలం ఉదయం. అప్పుడు ఏం చేయాలంటే పిల్లలకి ఫస్ట్ గణపతి ప్రార్థన పలికించండి, నేర్పించండి. తర్వాత దక్షిణామూర్తి కవచము అంటే అది చాలా పెద్దది, అది పిల్లలు చదవాలంటే కష్టమవుతుంది. అందుకని తల్లి చదవచ్చు, పిల్లలు వినొచ్చు, అది చేయండి. తర్వాత సరస్వతి ప్రార్థన పిల్లలకి చెప్పొచ్చు, ఎందుకంటే చిన్నది కాబట్టి నేర్పించాలి, కంఠోపాఠకం చేపించాలి. గణపతి ప్రార్థన, సరస్వతి ప్రార్థన, గురు ప్రార్థన. ఎప్పుడైతే వీళ్ళ ముగ్గురిని మనం వాళ్ళు చదువుకోవడానికి కూర్చునే సమయంలో మనం వాళ్ళని పెడతామో ఆ బాధ్యత మొత్తము వాళ్ళు తీసేసుకుంటారు. భగవంతుని అనుగ్రహంతో మన పిల్లలు ముందంజలో ఉంటారు.
తర్వాత అలాగే పిల్లలకి నెగిటివ్ ఎనర్జీ అంటే బయటికి వెళ్తుంటారు, ఏవేవో ఉంటాయి. అలాంటివన్నీ కూడా మన పిల్లలకి ఏమీ తగలకుండా ఉండాలి అంటే హనుమాన్ చాలీసా చదవండి, చదివించండి, పిల్లలకి నేర్పించండి, పలికించండి. టైం దొరికినప్పుడు, ఎప్పుడు సమయం దొరికినా కొంచెం సెల్లు, టీవీని ఒక్క పావు గంట పక్కకు పెట్టి మనం ఎంతో శ్రద్ధతో మన పిల్లలకి ఈరోజు నేర్పించాము అంటే భవిష్యత్తులో వాళ్ళు చాలా ముందుంటారు. ఎందుకంటే భగవంతుడు వాళ్ళకి తోడుగా ఉంటాడు. ఇందుకు మనం తల్లి కష్టపడాలి. ఇంటికి వచ్చిన వారిని గౌరవించడం కూడా మన పిల్లలకి నేర్పించాలి. ఎవరైనా సరే వస్తే వాళ్ళని కనీసం నమస్తే పెట్టడం కానీ, కూర్చోమనడం కానీ అలా నేర్పించాలి. ఇంటికి వచ్చిన వారికి తినడానికి కానీ, లేదా అవి మన ఇంట్లో సమయానికి లేవు అనుకోండి, కనీసం ఒక గ్లాస్ మంచినీళ్ళైనా ఇచ్చి వాళ్ళని గౌరవించి పంపించేలాగా చూడాలి. అది మన సాంప్రదాయం. పిల్లలకి అన్నీ తల్లిదండ్రులే నేర్పాలి, ఎవరు నేర్పరు. ఎందుకు అంటే ఇవన్నీ ఏమి స్కూళ్ళలో చెప్పరు, చెప్పినా పిల్లలకి ఎక్కవు. మనము తల్లిదండ్రులం మాత్రమే పిల్లలకి నేర్పాలి. మొదటి గురువులం తల్లిదండ్రే కదా. ఎంత బిజీగా ఉన్నా సరే పిల్లలతో కొంత సమయం గడపండి. పిల్లల మనసులోని భావాలు తెలుసుకొని వారికి ఉన్నత స్థితికి ఏ మార్గం వెయ్యాలో అని ఆలోచించి పిల్లలను మంచిగా చదివించాలి. పిల్లలకి హెల్ప్ చేయడం కూడా నేర్పాలి. అలాగే పిల్లలకి భగవంతుని పైన భక్తిని కూడా నేర్పించండి. ప్రస్తుత కాలంలో చాలా తక్కువ ఉంది. గణపతిని, సరస్వతిని, గురు ప్రార్థన చాలా ముఖ్యం. దక్షిణామూర్తి కవచం ఎవరైతే ఇంట్లో పఠిస్తారో వాళ్ళకి, అంటే పెద్దవాళ్ళు కానీ, మహిళ కానీ, పిల్లలు కానీ ఎవరైనా సరే చదివితే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటుంటే వాళ్ళ వ్యాపారాలలో మంచి పురోగతి లభిస్తుంది ప్రతి దాంట్లో అన్నమాట. అది మెయిన్. సాధ్యమైనంత వరకు పాటించండి. ఇంట్లో గొడవలు జరగకుండా ఉండాలి అంటే మనం ఇల్లు అంటే తుడుస్తాం కదా, ఆ తుడిచే నీటిలో కళ్ళు ఉప్పు వేసి కొంచెం పసుపు యాడ్ చేసి తుడిచాము అంటే ఆ ఇల్లు లక్ష్మీ కళతో ఉంటుంది. Thank you Sairam.